హాయ్ అండి. మేము ఇక్కడ కర్నూలు పక్కన నందికొట్కూరు ఊరుంటుంది. 1 అవర్ అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఊరది. అంటే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. అక్కడికి వెళ్తున్నాము. అక్కడ తిరునాళ్ళ జరుగుతుంది. తర్తుర్ తిరునాళ్ళ అనమాట. అక్కడ నుండి మళ్ళీ ఒక 10 మినిట్స్ అనమాట. నందికొట్కూరు నుండి 10 మినిట్స్, 15 మినిట్స్ ఉంటుంది. ఇంకా అందరు రెడీ అయ్యామండి. రెడీ అయ్యాకైతే ఉదయము ఇంకా బస్కి వెళ్ళామన్నమాట. మా అత్తమ్మ మేము, మా అత్తమ్మ అక్కడ కూర్చుంటుందని మా ఆయన ఆ సైడ్ కూర్చున్నాడు. మేమంతా ఇక్కడ కూర్చున్నాము. బ్యాంగిల్స్ వాళ్ళు కూడా ఎక్కారనమాట బస్సులో. అంటే తిరునాళ్ళకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు షాప్స్ పెట్టుకుంటారు కదా, బ్యాంగిల్స్ షాప్స్ పెట్టుకునే వాళ్ళు. ఇంకా ఇక్కడ చూడండి జైంట్ వీళ్ళు, చెరుకులు అయితే పల్లెటూరు వాళ్ళు భలే కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. కట్టలు కట్టలు కొనుక్కుంటున్నారు అనమాట. ఇంకా ఇప్పుడు చెరుకు తినాలంటే పండ్లు గట్టిగా ఉండాలి. ఇప్పుడు మేమైతే తీసుకోలేదులేండి, చెరుకు రసం తాగాము. బొమ్మలు అయితే ఇంకా అన్నీ పెడుతున్నారనమాట. ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. ఉదయం షాపులన్నీ రెడీ చేసుకుంటున్నారు. చాలా బాగా అనిపించిందండి అసలైతే. ఆ ఊర్లో కొన్నే ఇల్లులు ఉన్నాయి కానీ తేరు మాత్రం చాలా బాగా చేస్తారు. నేనైతే మా పిల్లలు పుట్టక ముందు వచ్చానమాట. మా అత్తమ్మ నేను అప్పుడు వచ్చింటిమి. ఇప్పుడు మళ్ళీ వచ్చాం, చాలా ఏళ్ళ తర్వాత వచ్చామన్నమాట. చాలా మారిపోయింది అనిపించింది నాకైతే, ఎంత బాగా అనిపించిందో. ఇంకా మా చిన్నోడైతే ఇంకా ఫస్ట్ టైము, మా పెద్ద బాబు సెకండ్ టైం అనుకుంటా చూడడము. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాడు మా పెద్ద బాబు, మా అత్తమ్మ లాస్ట్ ఇయర్ వచ్చారు. ఇప్పుడైతే మా చిన్నోడు ఫస్ట్ టైము. మా ఆయన కూడా చాలా ఏళ్ళ కిందట ఎప్పుడో వచ్చాడంట, కానీ ఇప్పుడు వచ్చాడు. ఇంకా షాప్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ ఫుడ్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారా బెల్ట్ షాపులు. నేనైతే ఒక 2 స్కార్ఫ్లు కొనుక్కున్నా ఇంకా పాతగా అయిపోయినాయని. ఇక్కడ అవే వాటర్ మిలాను చాలా, అసలు ఎన్ని షాప్స్ పెట్టారంటే ఇంకా జాతర తిరునాళ అంటే చాలా పెడతారు కదా. మేమైతే ఎండ ఉంది, 10కి వెళ్ళాము, 11:30 అట్లా అయిందనమాట. ఇంకా స్వీట్ షాప్స్ చూడండి ఇక్కడ చాలా, అసలు ఇంకా అదే తయారు చేస్తున్నారు, పెట్టుకుంటున్నారు. కొంతమంది పెట్టేశారు, చాలామంది ఇంకా సెట్ చేసుకుంటున్నారు. ఈవినింగ్కి చాలామంది వస్తారంట. ఇంకా మేము ఉదయం అయితే తక్కువ ఉంటారని తొందరగా వెళ్ళాము. తొందరగా అంటే మేము 9కి 8కి వెళ్దాం అనుకున్నాం, కానీ 10 అయ్యింది. చూసారా స్వీట్ షాప్ చూడండి, భలే అనిపించినాయి. వచ్చేటప్పుడు ఏమన్నా తీసిద్దాం అనుకున్నాం, పిల్లలైతే ఏమొద్దన్నారు, ఏం అడగలేదు కూడా. మేము అడిగాను ఏమన్నా స్వీట్ తీసుకుంటారంటే ఏమొద్దన్నారు. ఇంకా స్వీట్స్ అయితే ఏం తీసుకోలే. ఇంకా షాప్స్ చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ భలే ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్.
ఇంకా మేము ఇక్కడ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ స్పెషల్ ఏమంటే మనకు రథంకి చాలా స్పెషల్ ఉందండి. చూపిస్తా. బొమ్మలు చూడండి. బొమ్మల షాపులు. ఇక్కడ రథం చూసారా? ఇంకా తయారు చేస్తున్నారనమాట. డెకరేషన్ చేస్తున్నారు. అలంకరిస్తున్నారు. మంచిగా సాయంత్రం 5 గంటలకి అట్లా తేరు లాగుతారంట. అందుకని ఇప్పుడు మొత్తం తయారు చేస్తున్నారు. మొత్తం అలంకారం చేస్తున్నారు. చూడండి మంచిగా. మేము ఇంకా లోపల టెంపుల్‌లోకి వెళ్ళి మొక్కుకొని వద్దామని వెళ్తున్నాము. అసలు బండ్లు కట్టుకొని వచ్చినారు. ట్రాక్టర్లలో వస్తున్నారు జనాలు. ఇక్కడ మజ్జిగ పోస్తున్నారనమాట. బాటిల్స్ బాటిల్స్ పోసేస్తున్నారు మజ్జిగ. ఎండకొస్తున్నారు కదా అందరూ అని. ఇక్కడ మజ్జిగ పోస్తున్నారు. పిలిచారు మమ్మల్ని. మేము టెంపుల్‌లోకెళ్ళి మొక్కుకొనొచ్చి తాగుదామని ఇంకా వెళ్తున్నామనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ భోజనాలు కూడా పెడుతున్నారు. లెఫ్ట్ సైడ్ భోజనాలు, రైట్ సైడ్ మజ్జిగ పోస్తున్నారనమాట. ఇంకా చాలా దూరం నుండి వస్తుంటారు కదా జనాలు. అందుకని. మా అత్తమ్మ అయితే ప్రతి సంవత్సరం వస్తది ఇక్కడికి. ఇక్కడ మజ్జిగ. ఇక్కడ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఇక్కడ భోజనాలు పెడుతున్నారండి. ఇంకా స్టార్టింగ్ కదా! మమ్మల్ని పిలిచారు రండి రండి అని. మేము లోపలికెళ్ళొస్తామని చెప్పాము. ఇక్కడ బోటురాయి దేవుడు. ఇక్కడ మొక్కుకొని లోపలికెళ్ళామండి. మా అత్తమ్మ వాళ్ళ ఊరు కాబట్టి మా అత్తమ్మ అసలు ప్రతి సంవత్సరం వస్తది. మిస్ కాకుండా వస్తదనమాట. చాలా ఇష్టము రావాలి అంటే ప్రతి సంవత్సరం 2, 3 రోజుల ముందు నుండి ఆమె పోవాలి పోవాలి అంటుంటది ఇంకా. ఇక్కడ అన్నీ వాళ్ళదిది, వీళ్ళదిది అని వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తా వస్తా ఉందనమాట. తనకి మా అత్తమ్మకి వీడియోస్ తీసుకోవడం అంత ఇష్టం ఉండదు. అందుకే ఊకే కొంచెం మా తేజ అలా తీశాడు. ఇంకా లోపల టెంపుల్ చాలా దగ్గరండి. పెద్దగా నడిసేది ఏం లేదు. బస్ దగ్గర నుండి చాలా దగ్గర. లోపలికి ఇంగా పెద్ద పెద్ద వెహికల్స్ అట్లా రాలేవు. ఎందుకంటే సందుల్లో కొంచెం అట్లా ఇల్లుంది. కానీ ఇల్లులు కొన్నున్నా కూడా చాలా బాగున్నాయి. చాలా రిచ్‌గా ఉన్నాయి. ఇక్కడ తిరునాళ్ళ కూడా భలే చేస్తున్నారసలు. నేనైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎంత బాగా అనిపించిందో నాకు చాలా ఇయర్స్ తర్వాత చూసి. ఇక్కడ మేమందరం నేను, నిరాలు, మా తేజ నామాలు పెట్టించుకున్నాము. లోపలికెళ్తుంటే నామాలు పెడుతున్నారు. ఇంకా జనం అండి ఇక్కడి నుండి స్టార్ట్ అనమాట. ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా టైం లేట్ అయ్యే కొద్దీ ఎక్కువ జనాలొస్తారంట. చూడండి లోపల ఇంకా ఇక్కడ కూలర్‌లో పెట్టారు కాబట్టి బాగా చల్లగా ఉండింది. ఒక 15 నిమిషాలు టైం పట్టింది. అక్కడ మధ్యలో ఉన్నారు రంగనాయకుల స్వామి. నేను ఇంతవరకే చూపియగలిగానండి దగ్గరికి. ఇంకా అక్కడ వీడియోస్ తీయనియ్యరు కదా మనకి. అమ్మవారైతే బాగా కనిపిస్తున్నారు చూడండి అమ్మవారు. అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం. రంగనాయకుల స్వామిని దర్శనం చేసుకొని బయటకొచ్చి ఇక్కడ పూజ చేపించుకున్నాము. ఇంకా బాగా ఎండ ఉంది. ఇక్కడ ఒకటి పిల్లలు చూడండి టెంకాయలు కొడుతున్నారు. చాలామంది ఎక్కువ పిల్లలే కొడుతున్నారు. ఒక టెంకాయ కొడితే 5 రూపీస్ ఇవ్వాలంట. అసలు పిల్లలకు దెబ్బలు తగులుతున్నాయి, సురుకు తగులుతుంది, అట్లనే కొడుతున్నారు. అంటే ఇంకా ఎందుకో ఊర్లో చాలామంది పిల్లలే వచ్చినారు ఇక్కడికి.
కొంచెం కొత్తగా అనిపించింది. పిల్లలైతే 5 రూపీస్ ఇస్తుంటే ఇట్లా టెంకాయలు కొడుతున్నారు దేవునికి. చూసారా అబ్బాయికి భలే బాధ అనిపించింది నాకు. కానీ కొంతమందికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది దేవుని దగ్గర సేవ చేసుకోవాలని. ఇక్కడ అన్ని ప్రసాదాలు, అతరసాలు ప్రసాదం, లడ్డూలు పెట్టారండి. మేమైతే ఒక లడ్డు ప్యాకెట్ తీసుకున్నాం అంతే, ఇంకా ఏం తీసుకోలేదు. చూసారా బండ్లు చూడండి ఎలా కట్టుకొని వస్తున్నారు. వరుసగా క్యూ ఉన్నాయన్నమాట. చాలా దూరమే ఉన్నాయి క్యూ. అంటే ఊర్ల నుండి, పల్లెటూర్ల నుండి అట్లా వస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ తీసుకున్నాం అనమాట. కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇక్కడ చాలా బాగున్నాయి. ఇంకా వేరే చోట చూద్దాంలే అని ఇక్కడ కొన్నే తీసుకున్నా. ఇంకా షాప్స్ ఎక్కువ పెట్టలేదు, ఈవినింగ్ పెడతారంట. నేను గుడి బయటనే ఉంటే ఇక్కడ తీసుకున్నా. ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకా చూద్దాం అనుకున్నా. ఇంకా షాప్స్ అయితే ఇంకా పెట్టలేదన్నమాట. సరేలే అని ఇంకా నచ్చినట్టు ఒక్కటి తీసుకొని వచ్చేసాము. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం మంచిగా అనిపించినాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా బయటకు వచ్చేసామండి. చూసారా అందరు క్యూ, ట్రాక్టర్లు అవేమి ఎద్దుల బండ్లు, ఎద్దుల బండ్లు అసలు భలే అనిపించింది నాకు, కొత్తగా అనిపించింది. ఇక్కడ రథం మీదకి భక్ష్యాలు ఉంటాయి కదా, చిన్న చిన్న భక్ష్యాలు చేసుకొని వచ్చి అట్లా రథంకి వేస్తున్నారనమాట. ఇక్కడ దేవునికి అలా వేస్తారంట, భక్ష్యాలు వేస్తున్నారు. చిన్న చిన్న భక్ష్యాలు తెచ్చి అట్లా దేవునికి వేసి మళ్ళీ ప్రసాదంగా ఇప్పించుకుంటున్నారు. కొంతమంది ఈవినింగ్ అయితే ఇట్లా కొంగులు పట్టుకుంటారంట, భక్ష్యాలు వేసి ఇట్లా కొంగులు పట్టుకుంటారంట. అవి ఏమో చల్లుతున్నారండి వాళ్ళు ప్రసాదము. ఎక్కువ చాలామంది భక్ష్యాలే చల్లారు. ఇట్లా భక్ష్యాలు చల్లడము, కొంగు పట్టుకుంటారనమాట, కొంగులో పడతాయి అట్లా అనమాట. ఇంకా మా చిన్నోడు ఇంకా మేము షాప్స్ ఊరికే చూసుకుంటా వెళ్తుంటే ఒక బుక్ కనపడింది, పెయింటింగ్ బుక్. అదొక్కటి కొనియమ్మా అన్నాడు. అసలు దాంట్లో ఏమీ లేవండి పెయింటింగు. అవి 20 రూపీస్ అంతే, 100 రూపీస్ పెట్టారు. మేము మా ఇంటి దగ్గర షాప్ దగ్గరే పెయింటింగ్వి 20 రూపీస్ తీసుకున్నాము. నాకైతే వేస్ట్ అనిపించింది. ఇంటికి వచ్చేసి ఆ పేపర్ ఖాళీ పేపర్లలో ఒకవేళ పెయింట్ గీసేసాడు. ఇంకా ఏం చేస్తాం, కొనియమన్నా కొనిచ్చాను అనమాట. అన్నీ ఇంకా బాగానే ఉన్నాయి. ఏవైనా 100 రూపీసే అన్నారు కానీ బాగా స్ట్రాంగ్గా అయితే ఏం లేవు, మామూలుగా ఉన్నాయన్నమాట. మా వానికైతే ఆ బుక్ పెయింటింగ్ బుక్ ఒకటి కొనిచ్చేసి ఇంకా తీసుకొని మేము వెళ్తూ ఉన్నామన్నమాట. సామాన్లు కూడా పెట్టారు. మా ఆయన అయితే ఒకటి అడిగాడు అనమాట, ఇది కొనుక్కుంటావా అని. అంత దూరం వెళ్ళి అది ఎందుకు కొనుక్కోవాలి, వద్దులేండి ఇంటి దగ్గర కొనుక్కుంటా అని చెప్పా. ఇంక ఇక్కడ సోడా తాగారు, నన్నారి సోడా, నిమ్మకాయ సోడా తాగారనమాట మా పిల్లలు, మా సారు. నేను మా అత్తమ్మ చెరుకు రసం తాగాము. ఇంకా నేను ఐస్ కూల్గా ఉన్నట్టు ఎక్కువగా తాగము, అందుకే ఇంకా ఐస్ లేకుండా చెరుకు రసం తీసుకొని తాగాము. వీళ్ళేమో ఇవి తాగారు. ఫుల్ ఎండలు, భయంకరమైన ఎండలు. అప్పటికి 1 అయింది. ఇంకా మేము ఇంటికి వచ్చేసామండి. అక్కడ పులిహోర పెరగన్నం కూడా పెట్టారు. తినేసి ఇంకా బస్సు ఎక్కేసి ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చేసరికి 3:30 అట్లా అయింది. కర్నూలు నుండి చాలా దగ్గర, అందుకే తొందరగా వచ్చేసామన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.